వెల్కమ్ టు ఎస్పీఎన్ యూస్ స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా నియమితులైన సిఎం రమేష్ పరిసర నాయకులు కార్యకర్తలు ఘనంగా స్వాగతం కమిటీ రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి అలాగే ఓం ప్రకటన శివసా గారికి ధన్యవాదాలు చెప్తున్నారు రైల్వే ఉండే కమిటీలలో రైల్వే కమిటీ చాలా ఇంపార్టెంట్ మనకు కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి దీనివల్ల ప్రయాణికులకి ఏ విధంగా ఇంకా మంచి సౌకర్యాలు కల్పించాలి అలాగే ఫ్లైట్ కారిడార్ను ఏ విధంగా డెవలప్ చేయాలి ఎందుకంటే రైల్వేస్లో డెవలప్మెంట్ చేసేందుకు చాలా ఉంది ప్రధానమంత్రి కూడా ఈ రైల్వేస్ రూట్స్ అయితే ఏ విధంగా డెవలప్ చేశారో రైల్వేస్లో డెవలప్ చేస్తారని చెప్పేసి గృహ సంకల్పంతో ఉన్నారు దీనికి ఈ కమిటీ తోడ్పడుతుంది ఈ బాధ్యత ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన ఈ రోజు నాయకులు అందరికీ కూడా థ్యాంక్స్ తెలియజేస్తాను రైల్వే రైల్వే జోన్ ఆల్రెడీ అంతా అడిగినే ఉంది ల్యాండ్ ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటే తొందరలోనే దానికి ఫౌండేషన్ కూడా ఇవ్వాలి పిల్లల ఇప్పుడు ఐదు సంవత్సరాల కిందట మనం చూసాము రైల్వే మినిస్టర్ డైరెక్ట్గా పార్లమెంటరీ అని చెప్పాడు స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్ అడుగుతుంటే ఇవ్వలేదని ఇప్పుడు ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పకుండా త్వరలోనే ఫౌండేషన్ డేటు